సికింద్రాబాద్ భారతీయ రైల్వేలో జరుగుతున్న కార్మిక సంఘం గుర్తింపు ఎన్నికల్లో ఆల్ ఇండియా SC/ST association దేశవ్యాప్తంగా బీఎంఎస్ అనుబంధ సంఘాలకు మద్దతు ఇవ్వనున్నట్లు ప్రకటించింది. అందులో భాగంగా నేడు సికింద్రాబాద్లోని రైల్ సంచలన్ భవన్ వద్ద జరిగిన కార్యక్రమంలో బీఎంఎస్ అనుబంధ సంఘటమైన దక్షిణ మధ్య రైల్వే కార్మిక సంఘం DMRKS all India SC ST association మద్దతు తెలిపింది. ఈ సందర్భంగా డిఎంఆర్కేఎస్ ప్రధాన కార్యదర్శి శశిధరన్ మాట్లాడుతూ చరిత్రలో ఇప్పటివరకు ఆల్ ఇండియా SC/ST association ఏ సంఘానికి మద్దతు ఇస్తే ఆ సంఘం విజయ పతాకం ఎగురవేసిందని తెలిపారు. క్రమం తప్పకుండా తాము కూడా విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. రైల్వేలో పాత పెన్షన్ విధానమే కావాలని మొదట నినదించిన బీఎంఎస్ అని వెల్లడించారు.
జోనల్ సెక్రటరీ పాపారావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జోనల్ సెక్రటరీ పాపారావు గారి నాయకత్వం.
కే నాగేశ్వరరావు గారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. బిఎల్ భైరవ్ గారి నాయకత్వం. బిఎల్ భైరవ్ గారి నాయకత్వం. అశోక్ కుమార్ గారి నాయకత్వం. All India SC ST railway employee association. All India SC ST railway employee association. Paparao గారి నాయకత్వం. పాపారావు గారి నాయకత్వం. ఎంఆర్కేఎస్ నాయకత్వం. ఎంఆర్కేఎస్ నాయకత్వం.
చరిత్రలో ఎక్కడైతే ఆల్ ఇండియా SC/ST association ఎవరికైతే మద్దతు పలికిందో వాళ్ళు గెలిచిన చరిత్రనే ఉంది ఇప్పటి వరకు. దక్షిణ మధ్య రైల్వేలో కూడా ఈసారి వీళ్ళందరూ మాతో పాటు కలిసి మనం పనిచేస్తాము. డెఫినెట్లీ కార్మికుల సమస్యలు అన్నీ తీరుస్తాము, నమ్మకం ఉంది. డెఫినెట్లీ ముందుకు కలిసి వెళ్దాము. ఈరోజు ఎలక్షన్లు ఈ ఒక 15 రోజులు కాదండి, రానున్న కాలము నెక్స్ట్. ఎందుకంటే ఒకటే అందరికీ చెప్పాల్సి ఏంటంటే పాస్ట్ is past అండి, ఫ్యూచర్ is DMRKS. రైల్వేస్లో డిఎంఆర్కేఎస్, అలాగే నేషనల్ ఫెడరేషన్ వచ్చేసి BRMS is the future of Indian railways అండి. ట్రేడ్ యూనియన్స్లో అసోసియేషన్ మద్దతు పలికిందంటే చాలా ఇష్యూస్లో మేము కామన్గా ముందుకు వెళ్తున్నాము. వన్ ఆఫ్ the issues అనేది ఓపీఎస్, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే 2004 నుంచి రద్దు చేయబడిందో దాన్ని రెస్టోర్ చేయమని చెప్పేసి మొట్టమొదటిసారిగా డిమాండ్ పెట్టింది బీఆర్ఎంఎస్. దానికే కట్టుబడి ఉన్నాము. ముందు కూడా ఓపీఎస్ గురించి చేస్తాము. అలాగే 8 అవర్స్ రోస్టర్ అని చాలా కామన్ ఇష్యూస్ ఉన్నాయి. సో అసోసియేషన్ అయినా దానికే పనిచేస్తుంది, మేము కూడా పనిచేస్తున్నాం. చాలా కామన్ గ్రౌండ్ ఉంది, చాలా ఇష్యూస్ ఉన్నాయి. 8 అవర్స్ రోస్టర్ అని ఇది అని చెప్పి నా ట్రాక్ మెయింటెనెన్స్కి నైట్ పెట్రోలింగ్ గురించి చాలా ఇష్యూస్ ఉన్నాయి. దాంట్లో మన కామన్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ముందుకు వచ్చారు, మద్దతు ఇద్దామని చెప్పేసి. 100%గా కలిసి పనిచేస్తే ఇవన్నీ సాధిస్తామని చెప్పేసి నేను డిఎంఆర్కేఎస్ తరఫు నుంచి దానికి 100% కృషి చేస్తామని చెప్పేసి నేను నమ్మకము మీకు అందరికీ హామీ ఇస్తున్నాం.
మిత్రులు చెప్పినటువంటి సందేశాన్ని ప్రకారం All India SC ST Railway Employees Association అత్యున్నతమైన స్థానం, సుప్రీం బాడీ అనేటువంటి Central Executive Committee, National President Shri BL Bhairava గారు, నేషనల్ జనరల్ సెక్రటరీ శ్రీ అశోక్ కుమార్ గారు ఆదేశాల ప్రకారం All India SC ST Railway Employees Association మెరుగుపడాలంటే, భవిష్యత్తులో ఇంకా ముందుకు పరిగెత్తాలంటే వారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అదే బిఎంఎస్ వారి అనుబంధ సంస్థలు త్రూ అవుట్ ఇండియన్ రైల్వేస్లో 26 జోన్లో మరియు ప్రొడక్షన్ యూనిట్లో ఉన్నా కూడా వివిధ అనుబంధ సంస్థలకి మద్దతు తెలపాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా South Central Railway Zonal Executive Committee, All India SC ST Railway Employees Association ముందుకు అడుగులు వేసింది. ప్రతి ఒక్క డివిజన్ని, ప్రతి ఒక్క వర్క్షాప్ని, ప్రతి ఒక్క వర్క్షాప్ బ్రాంచ్ని కూడా డిఎంఆర్కేఎస్కి సపోర్ట్ చేయాల్సిందిగా మేము రాతపూర్వకం కూడా అందరికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా ప్రతి ఎస్సీ ఎస్టీ రైల్వే కార్మికుడు మీ వంతు కృషిగా మరి సెంట్రల్ ఆదేశాల ప్రకారము డిఎంఆర్కేఎస్ని సౌత్ సెంట్రల్ రైల్వేలు గెలిపించి ఈ సంస్థను పురోగతి చెందాలని చెప్పి, మరింత ముందుకు తీసుకుపోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.